Hi friends, good morning, welcome back to my channel Kurnool Bujjamma. So ఈరోజు వచ్చేసి Bhogi కదా, అందరికీ ముందుగా హ్యాపీ Bhogi. సో ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యేసి ఇంటి ముందర ముగ్గు అయితే వేసాను, చూపిస్తాను మీకు. Wait a second. So చూడండి, కనిపిస్తుందా? ఓకే, చూసారా ఎంత మంచిగా వేసాను. అంటే చాలా సింపుల్గా వేసాను, నాకు వచ్చినట్టు. అంత పర్ఫెక్ట్గా వేసానని చెప్పను, బట్ ఏదో ట్రై చేశాను అనమాట. సో ఇలా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యేసి ఈ శారీ అయితే వేసుకున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి నా Pelli saree, పెళ్ళి టైంలో మా Athamma వాళ్ళు పెట్టిన శారీ అనమాట. So so after three years ఇప్పుడు మళ్ళీ కట్టుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే వంట చేస్తున్నా ఫస్ట్. అంటే ఈరోజు ఏమంత Bhogi కాబట్టి ఏమంత స్పెషల్ ఏమి ఉండదు, అంటే నార్మల్గా స్వీట్ అన్నీ రేపు చేసుకుంటాము. సో ఈరోజు వచ్చేసి జస్ట్ గుత్తి వంకాయ కర్రీ, రొ జొన్న రొట్టె అండ్ ప్లస్ కలర్ రైస్ అనమాట. ఆ మూడు చేస్తున్నాను. అండ్ దేవుడికి కొన్ని ఫ్రూట్స్ పెట్టేసి అయితే పూజ చేసుకుంటాను. సో ఫస్ట్ ఒక పక్క ఇవి చేస్తూ మళ్ళీ ఒకసారి ఒక పక్క పూజ అయితే చేసుకోవాలి నేను. సో నేను కూడా ఏం ఏం తినలేదన్నమాట, మార్నింగ్ నుంచి ఫాస్టింగ్లో ఉన్నాను. సో చూడాలి, ఉండగలిగితే ఉంటాను, లేదంటే లేదనమాట. సో ఇలా వీడియో కంటిన్యూ అవుతుంది, సో చూస్తూ ఉండండి. సో మీ ఇంట్లో మీ ఉగా మీ Sankranthi ఎలా జరుపుకున్నారో కింద కమెంట్స్ అయితే చేయండి. అండ్ మీరు Bhogi రోజు ఏమేమి వంటలు చేస్తారా, మీ సైడ్ ఎలా ఉంటుంది ఏం లేదనేసి కింద కమెంట్స్ చేయండి. అండ్ వీడియో కంటిన్యూ అవుతుంది, సో చూసేయండి.
అలా ఇంకా Bhogi రోజు అయితే ఇంకా మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా వంటకి ఒక పక్క పూజకి రెండింటికి అయితే స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసుకునేసి ఇంకా మార్నింగ్ లేవంగానే ఇంకా ఏం తినలేదు కదా, అప్పటికే చాలా లేట్ అవుతుంది. అందులో ఫుడ్ తినేసరికి ఇంకా లేట్ అవుతుంది అనేసి నాకు ఫుల్ ఆకలేసి ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి అనేసి నేనైతే పాలైతే తాగుతున్నాను. పాలు తాగేసి ఇంకా వంట పని చేసుకుంటూ పూజ పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా అది ఒక పక్క జరుగుతూ ఉంది. సో ఫస్ట్ ఇక్కడ తాగేసి నేను మా హస్బెండ్ అయితే చిల్ అవుతున్నాము. అండ్ ఆ రోజు ఈటీవీలో గీతాంజలి అయితే మూవీ అయితే వచ్చింది నాగార్జున గారిది. సో మా ఆయనకి చాలా చాలా ఇష్టంతో బాగా, అంటే ఓల్డ్ సినిమాలు చాలా రోజులైందనమాట ఓల్డ్ సినిమాస్ చూడక. బేసిక్గా ఇప్పుడు కొత్త సినిమాలు వచ్చేసరికి ఈ ఓల్డ్ సినిమాలు అనేవి అన్నీ పాత పడిపోయినాయి. సో ఇంకా అలా కొంచెం గుర్తు చేసుకుంటూ ఆయన అయితే ఆ మూవీ చూస్తే అయితే ఎంజాయ్ చేశాడు. అండ్ ఒక పక్క నేను వంకాయ కర్రీ అయితే రెడీ చేసేసాను. చూసారా ఎంత బా నిజంగా అండి టేస్ట్ అయితే చాలా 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 బాగా వచ్చింది. అండ్ దీని దీని రెసిపీ కూడా నేను ఇంతకుముందు నా ఛానల్ అయితే పెట్టాను, వెళ్ళి చూడండి, మీకు యూజ్ అవుతుంది. ఎవరికైనా రాకపోతే వెళ్ళి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నేను ఒక పక్క అక్కడ వంట పెట్టేసి ఇక్కడ దేవుడు సామాన్లు అయితే ఉంటాయి కదా, అవంతా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకునేసి అంటే ఇంక ఈరోజు క్లీన్ చేసుకుంటే రేపు Sankranthi రోజు ఇంకా అన్ని ఐటమ్స్ చేసుకునే మనకు చాలా టైం పడుతుంది కదా. సో దానివల్ల ఏంటంటే ఇంకా టైం కొంచెం మనకు సె ఏమంటారు సెట్ అవుతుంది, అడ్జస్ట్ అవుతుంది టైం అనేసి నేనైతే ఇంకా ఈరోజే మొత్తం దేవుళ్ళని అన్నీ క్లీన్ చేసుకునేసి ఇంకా వంట అయితే చేసుకున్నాను. అంటే ఈరోజు ఏమి దేవుడికి ఏం పెట్టరండి, నార్మల్గా ఫ్రూట్స్ అయినా పెడతారు, లేదంటే కొంచెం ఏమన్నా పెసరపప్పు కానీ అలా పెట్టుకుంటారనమాట, పరమాన్నం అలా చేసుకొని. కానీ నేను ఇంక ఈరోజు ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. అండ్ బేసిక్గా ఏంటంటే ఈరోజు ఏమేమి చేసుకుంటారంటే, అంటే జనరల్గా ఇక్కడ ఆంధ్ర సైడ్ చేసుకునేవి ఏంటంటే సద్ది రొట్టెలు అనేసి సద్దపిండితో రొట్టెలు అయితే చేసుకుంటారు. అంటే దాని మీద నువ్వులు చల్లి ఆ రొట్టెలు చేస్తారు. అండ్ దాంతోపాటు పచ్చి పులుసు చేస్తారు. అండ్ రైస్లోకి పెసరపప్పు వేసి పొంగల్ లాగా చేసుకుంటారు అనమాట. అది వచ్చేసి. అండ్ ఇంకొచ్చేసి బుడ్డల చట్నీ, బుడ్డలు అంటే గ్రౌండ్ నట్స్ ఉంటాయి కదా, పల్లీల చట్నీ, అలా చట్నీ దాంతో దాంతో ఒక చట్నీ అయితే చేసుకుంటారనమాట. సో అండ్ గుత్తొంకాయ మోస్ట్ ఇంపార్టెంట్ గుత్తొంకాయ అనమాట. అండ్ ఇంకోటి ఏంటి వచ్చేసి కల్లగూర. కల్లగూర ఏంటంటే చాలామందికి తెలియకపోవచ్చు, ఏంటంటే అన్ని వెజిటేబుల్స్ ఉన్న వెజిటేబుల్స్ అని లైక్ వంకాయ, ఆలుగడ్డ, టమాటో, బీరకాయ, సోరకాయ, బీట్రూట్ ఇలా చాలా ఉంటాయి కదా, అన్నీ కలిపి ఒక ఒక కర్రీ లాగా తయారు చేస్తారనమాట. సో మా ఇంట్లో అయితే అసలు ఎవ్వరు అది తినరు. సో అందుకనేసి నేను అసలు చేయలేదనమాట. ఉండింది మేమిద్దరమే కదా, సో అందుకనేసి ఇంకా ఎందుకు అన్ని ఐటమ్స్ చేసుకుని మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకనేసి నేనైతే ఎక్కువైతే ఏం ఐటమ్స్ చేయలేదు, జస్ట్ మా ఇద్దరి కోసం అనేసి. మాకు ఇక్కడ హైదరాబాద్లో నేను డీమార్ట్కి వెళ్తే నాకు అసలు సద్దపిండి దొరకలేదు. సో అందుకనేసి జొన్న పిండితోనే ఇంకా రొట్టెలు చేసేసుకునేసి కర్రీ అయితే వంకాయ కర్రీ చేశాను, గుత్తి వంకాయ కర్రీ, కొందరు నూనె వంకాయ అని కూడా అంటారు. సో అలా కర్రీ చేసుకునేసి ఇంకా కలర్ రైస్ అయితే చేశాను. దాని కాంబినేషన్ అంటే వైట్ రైస్ కూడా చేసుకోవచ్చు, ఇంకా నేను పులగం అవన్నీ ఏం చేయలేదు కదా, సో అందుకనేసి కలర్ రైస్ అయితే చేసుకునేసి మేము ఇద్దరం అలా ఆ రోజు Bhogi రోజు అయితే మేము సింపుల్గా అయితే చే సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. బేసిక్గా Babu వచ్చింటే ఇంకా హ్యాపీగా ఇంకా ఇంకా ఏమంటారు ఫుల్ సెలబ్రేషన్స్ అయితే ఉండేది. ఎందుకంటే Bhogi రోజు ఇంకా Bhogi పళ్ళు అయితే అన్నీ పోస్తారు కదా, కానీ మేము ఏంటంటే ఈసారి ఇంకా Babu నెక్స్ట్ డే వస్తాడని కాబట్టి మేము ఇంకా Sankranthi రోజు పోద్దాం అనేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. ఆ రోజు అంతా స్కిప్ అయితే చేసే చేసేసామన్నమాట. సో ఒక పక్క ఇక్కడ రైస్ అవుతుంది, ఒక పక్క నేను జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాను. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి చేసుకుంటాము. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఇద్దరం వర్కింగే, ఒకరికొకరం హెల్ప్ చేసుకోకపోతే అసలు పని అయితే జరగదు. ఎందుకంటే ఒకరే చేయాలి, తనే చేయాలి, నేనే చేయాలంటే అస్సలు అంటే అసలు పాసిబుల్ ఉండదు. ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే మనకి ఏ పనైనా కానీ ముందుకెళ్తుంది కదా. సో అందుకనేసి నాకైతే నిజంగా చాలా అంటే చాలా హెల్ప్ చేశారు మా హస్బెండ్. అంటే నేను ఏదైనా వర్క్లో ఉన్నా, కొంచెం నేను బిజీగా ఉండి ఆఫీస్ వర్క్లో కానీ ఏదైనా ఉన్నా కూడా ఆయన చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారనమాట నాకు. సో అలా కొంచెం అండర్స్టాండింగ్ ఉంటే మాత్రం పక్కా లైఫ్ అనేది ముందుకు బాగా పోతుంది. సో అలా ఆయన నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడంట. అంటే నేను ఒక పక్క ఇక్కడ రొట్టెలు చేస్తున్నాను కదా, సో ఆయన రైస్ చూడు కొద్దిసేపు అనేసి ఆయన జస్ట్ పక్కన నిల్చోబెట్టాను. ఆయన ఇంకా నా కోసం వీడియో తీస్తూ నన్ను ఒక పక్క వీడియో తీస్తున్నాడు. అండ్ దాంతోపాటు నేను ఇంకా ఒక పక్క రొట్టె అయితే చేస్తున్నాను అనమాట. జస్ట్ మేము ఇద్దరమే ఉన్నాం కదా, సో నాలుగే నాలుగు చేసుకునేసి మేము అలా మొత్తం మా వంటలన్నీ అయితే ఫినిష్ చేసేసుకున్నాము. సో నెక్స్ట్ డే అంటే Sankranthi రోజు ఫుల్ అంటే ఫుల్గా ఇంకా అమ్మ వాళ్ళందరూ వస్తారు కదా, సో అందుకనేసి ఆ రోజు ఫుల్గా అయితే మంచి మంచి ఐటమ్స్ అయితే చేసుకుంటాము. చేసుకునేసి ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తాము. అండ్ బయటకు కూడా వెళ్ళాలని ఒక ప్లాన్ అయితే ఉంది. సో Babu వచ్చాక ఇంకా చూసి చూడాలి. ఇక్కడ క్లైమేట్ వాడికి ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా క్లైమేట్ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. అంటే మనం ఉండే ఏరియాకి ఇక్కడ ఏరియా చేంజ్ అయ్యేసరికి క్లైమేట్ చాలా అంటే చాలా చేంజ్ అవుతుంది కదా. సో దానివల్ల పిల్లలు చాలా సఫర్ అవుతారు. మా Babu కూడా సేమ్ యాజ్ యూజువల్ అలానే సఫర్ అవుతాడు అనమాట. ప్రతిసారి అంతే, ఏదో ఒకటి అలర్జీ రావడమో, ఫీవర్ రావడమో, కోల్డ్ ఏదో ఒకటి వచ్చేది. సో ఈసారి దేవుడి దయవల్ల ఏమి రాకుండా హ్యాపీగా వచ్చి ప్రశాంతంగా ఈ వన్ వీక్ ఫుల్గా ఎంజాయ్ చేసి మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ టు కర్నూలు వెళ్ళాలనుకుంటున్నాము.
సో ఫైనల్లీ పూజ అయిపోయింది, లంచ్ కూడా అయిపోయింది. మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, సో ఇప్పుడైతే తిన్నాము. ఇంకా జస్ట్ కొంచెం రిలాక్స్ అయ్యి ఈవినింగ్ ప్లాన్ ఏంటో చూడాలి. యాక్చువల్గా మూవీకి వెళ్దాం అనుకున్నాం, బట్ వెళ్తామో లేదో తెలీదు. చూసి ఏం లేకపోతే ఈరోజు యాజ్ యూజువల్గా ఇంట్లోనే ఉంటాం ఇంకా అంతే అదనమాట. సో మీ ఇంట్లో ఏం వంట చేసుకున్నారు Bhogi రోజు, ఏమి ఏమేమి ఐటమ్స్ చేసుకున్నారో కింద కమెంట్స్ అయితే చేయండి. అండ్ మా సైడ్ అయితే ఈరోజు ఓన్లీ వెజ్జే చేస్తారంటే ఈరోజు రేపు. సో థర్డ్ డే కనుమ రోజు నాన్ వెజ్ చేసుకుంటాము. అండ్ కొన్ని ఏరియాస్లో ఎలా అంటే ఈరోజు నాన్ వెజ్ కూడా చేసుకుంటాను నేను, ఎందుకంటే ఇందాక కొన్ని వీడియోస్లో అయితే చూసాను అనమాట. సో అందుకనేసి అడుగుతున్నాను. సో మీరు ఏమేమి చేసుకున్నారో కింద కమెంట్స్ అయితే చేసేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కంటిన్యూ అవుతుంది.
అది గోరింటాకు చూపి, నువ్వు గోరింటాకు చూపి, గోరింటాకు గోరింటాకు చూపి. అమ్మో చిన్నగా ఎర్రగా అయింది కదరా గోరింటాకు. తిను బిస్కెట్ తిను, తిను బిచ్చోడు తిను.
తిను.
ఏంది ఫోన్ పెట్టింది అని ఫోన్ పెట్టింది మా అని చూస్తున్నాడు.
తినేసింది కానీ ఏమైనా ఏమైంది? రా మళ్ళా బీకి రావా? చాకీలు ఇచ్చిన నీకోసం, చాకీ చాక్లెట్లు, చాక్లెట్స్ వద్దా?
ఆడి వినాక తిందులే, తిను ఫస్ట్. ఆడి వినాక కిట్ క్యాట్ ఫస్ట్ తిను, బిస్కెట్ వద్దా?
ఇక్కడికి వచ్చినాక తిందులే.
మేము కిట్ క్యాట్ తెచ్చినాము చిన్ను,
దే గుడ్డు
చిన్ను కిట్ క్యాట్ తెచ్చుకున్నాం, కిట్ క్యాట్
బిస్కెట్ అంతా తిను, ఆ పెట్టుకో.
వద్దా?
ఆడేసాడు. కిట్ క్యాట్ కావాలా?
ఏమి ఎందుకు ఏడుస్తున్నావు?
ఇట్లా పెట్టుకో అడ్డం.
చిన్ని చూడు.
అలా మా Bhogi చాలా సింపుల్గా అయిపోయిందనమాట మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో బాబుతో ఈవినింగ్ అంతా ఇంకా వన్ అవర్కి ఒకసారి మేము కాల్ చేస్తూనే ఉంటాం. మనకి డైలీ పక్క ఎంత వర్క్ ఉన్నా పక్క వన్ అవర్కి ఒకసారి మేము కాల్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాం అనమాట. సో అలా మాట్లాడి ఇంకా మార్నింగ్ చేసింది కర్రీ అవన్నీ ఉంటే ఇంకా వాటితోనే మేము ఇద్దరము సరిపెట్టుకునేసి తినేసి ఇలా మా Bhogi అంతా ఇలా చాలా సింపుల్గా అయితే చేసుకున్నాం. యాక్చువల్గా మూవీ ప్లాన్ ఉందన్నాను కదా, అది కూడా క్యాన్సిల్ అయింది. అసలు టికెట్స్ అసలు దొరకలేదు, ఫుల్ రష్, అసలు ఎక్కడ ఏ ఏ టికెట్స్ అన్నీ చూసినా కూడా అన్నీ హౌస్ఫుల్ హౌస్ఫుల్ ఉన్నాయి. సో అందుకనేసి ఇంకా టికెట్స్ లేవనేసి మూవీని కూడా క్యాన్సిల్ చేసుకున్నాం. ఇంకా బయటికి వెళ్దామంటే టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, అది కూడా క్యాన్సిల్ అయింది. ఇంకా ఏమీ వద్దనేసి ప్రశాంతంగా తిన్నాము, ఇంట్లో పం పండగ చేసుకొని పూజ చేసుకున్నాం కదా అనేసి ఇలా ప్రశాంతంగా చేసుకున్నాము. చాలా సింపుల్గా చేసుకున్నాము. మీకు సింపుల్గా అనిపించవచ్చు, బట్ మాకు ఇంకా ఇద్దరమే ఉన్నందుకు ఇలానే జరిగిందనమాట. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ అండి వీడియోని చివరి వరకు చూడండి, మధ్యలోనే చూసి చాలామంది స్కిప్ చేసి అసలు ఫుల్గా చూడట్లేదు. ప్లీజ్ వీడియో ఫుల్ వరకు చూడండి. చూసి వీడియో కనుక నచ్చితే కనుక మీరు మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోద్దని, ఎందుకంటే నేను ఇలా కంటిన్యూస్గా వీడియోస్ పెట్టే కొద్దీ మీకు నోటిఫికేషన్స్ రావాలి కదా, నోటిఫికేషన్స్ వస్తేనే మీకు నెక్స్ట్ ఫర్దర్గా వీడియోస్ అయితే చూస్తారు. సో అందుకనేసి thank you so much. See in the next video. Take care. Bye bye.